అయితే సారు అయితే బతుకు చూసి గౌరవ పడింది బాధ ఉంటే చెప్పు పద్నాలుగు ఎకరాల పంట కనీసం కోనని అంటారు కౌలు మళ్ళీ మళ్ళా కాకపోతే కౌలు కౌలు రైతు ఎంత మూడు లక్షల ఎనభై వేలు పెట్టుబడికి ఎంత ఉంటుంది ఎంత ఉంటుంది దాదాపు అది ఒక లక్ష పట్టు ఎకరానికి మొత్తం మొత్తం ఇలా పట్టుడు చేసు ఐదు లక్షల అయితే ఇప్పుడు ఏం చేయమంటారు సార్ అది లేకుంటే ఒక్క లీటర్ పెట్రోల్ చేస్తా దానికి పెట్టిస్తా పెట్టుకుంటా ప్రభుత్వం ఆగు ఏ ప్రభుత్వం ఏం చేసింది ఏ ప్రభుత్వం కాదు సార్ నేను అది పెట్రోల్ చేస్తాను దీనికి అగ్గి పెట్టుకుంటా నేను అరే ఇగో పార్టీ గురించి చెప్పకు నీకు ఇల్లు ఏమన్నా తప్పు ఉంటే మంచిదు నువ్వు ఎండబెట్టాను కాకపోతే నువ్వు ఆరబెట్టాను మైసరి డబ్బులు చెన్నిమట్టు ఇంత అన్నం కరైతే ఇంక ఏం చేయమంటావు నువ్వు షుగర్ అయితే పెట్టే పోయాను ఏం చేయాలి డాడీ చెప్పు ఓకే ఇబ్బంది ఇబ్బంది లేదా నువ్వు నీపోయి కూడా అన్న ఈ మాలేమైనా డ్యామేజ్ ఉన్నదా ఉన్నదా నిన్ను నిన్నోడు తోటి ఒకసారి ఓకే ఈ యాడా ఎవరు చూసుకుంటారు ఇక్కడ వచ్చిర్రు వాళ్ళు అధికారులు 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 ఇలా మహేశ్చర్ ఉన్నది ఇలా ఏమో అది ఉన్నది ఆ ఆపెన్లు అంటే మ్యాచ్యుర్ ఉందంటే నేను అనదేందంటే నువ్వైతే ఏం కలపలే కద నేను దేవుడు కలిపిండు దేవుడు కలిపిండు అంటే అర్థం కాదు వర్షం వర్షం పడటకు కొంచెం ఇంట్లో తెల్లగా ఉన్నది అంతే అంతే వర్షం వల్ల నువ్వు మా వాళ్ళుంటే దేవుడు నట్టు అంతే మరి ఇట్లా ఇక కొనకపోతే మీ పరిస్థితి పరిస్థితి ఏమీ ఇక మన దగ్గర చచ్చిపోతాం అరే రైతు రైతే అంతే మాత్రం నూరు ముఖ అంటారు ఎన్ని ముక్క అంటే మీదే అంటారు మా ఇది తీసుకుంటే ఆ వెళ్ళిన ఎందుకు అంత బాధ ఎందుకు వచ్చింది కొనినప్పుడు ఏం చేస్తావు సార్ ఎన్ని రోజులు అవుతుంది నువ్వు వచ్చి అని నిన్న వచ్చిన వచ్చిన ఏమంటారు ఏమో ఇవ్వాలని సంగతి తెలియదు మ్యాచ్ ఉందని అంటారు మరి ఏం చేయాలంట నువ్వు ఏం చేయవు చెండు బట్ట అంటే చెండు బట్ట అంటున్నాం ఆరబెట్టు అంటే ఆరబెట్టు అంటున్నాం ఇక దీని అవతల ఏం చేయాలి ఇక్కడ మార్కెట్కి వచ్చి కూడా ఆరబెట్టాలి పెట్టాలి ఇంకా నువ్వు ఇక వాన పడడం వల్ల నీకు దీనికన్నా ఇగో చూడ గోల్ ఇక దీని అవతల ఏం చెప్పాలా అంటే ఇప్పుడు నేను అనేది చెప్పు ఇప్పుడు మీకు పంట నష్ట పరిహారం అన్ని ఇచ్చిరా ప్రభుత్వం నుంచి ప్రభుత్వం అయితే ఇది సమట్టిగా ప్రభుత్వం మార్కెట్ వేపు ప్రభుత్వం అయితే ఓని పక్కన ఈ మార్కెట్ మాలు ఏమన్నా డ్యామేజ్ మీకు ప్రభుత్వం కొంటున్నాయిగా మరి ఇల్లు ఏమున్నది ఇది ఒక్కటే కదా వర్షం మళ్ళీ పడ్డాది మనం మధ్య నీళ్ళు కొట్టాలి ఏం చే దేవుడు చేసినది కర్మ ఏం చేద్దాం మరి ఏం చేద్దాం మరి బతుకు ఎట్లా అవి బతుకుని ఎట్లా చేద్దాం ఏమైతే మీకు ఏది ఏమి లేదు ఏమైతే మరి ఈ మాలు ఏమన్నా డ్యామేజ్ ఉంటే లాట్ నంబర్ రాసిస్తామన్నాం వాపస్ వస్తే మేము భరించుకుంటున్నాం ఇక దీని అవతల ఏం మాట్లాడమంట సార్ మాలు లాట్ నంబరు వేసిన ఇదా పద్నాలుగు ఎకరాలు పద్నాలుగు ఎకరాలు పద్నాలుగు ఎకరాలు